ఒకానొకప్పుడు చాలా దూర ప్రాంతపు అడవిలో 80,000 కోతులు కలిసిమెలిసి జీవించేవి. వాటికి ఒక రాజు కూడా ఉండేది. అది అన్నిటికంటే ఆకారంలో చాలా పెద్దది కూడా. దాని శరీరం మాత్రమే పెద్దది కాదు, దాని బుర్ర కూడా చాలా పెద్దదే. ఒకరోజు దాని కోతుల సైన్యానికి ఉపన్యాసం ఇచ్చింది.
జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం నివసించే అడవిలో విషఫలాలు చాలా ఉన్నాయి. నదులు కూడా రాక్షసుల వల్ల బందీ చేయబడ్డాయి. ఒకవేళ ఈ అడవిలో మీరు ఏదైనా విచిత్రమైన పండునో లేదా కొత్త నదినో చూస్తే నన్ను అడగకుండా మీరు దాన్ని తాగకూడదు, తినకూడదు.
తెలివిగల రాజు చెప్పింది అవి శ్రద్ధగా విన్నాయి. ఆయన చెప్పిన ప్రకారం విని శ్రద్ధగా నడుచుకోవడం మొదలుపెట్టాయి. కాసేపటి తర్వాత హఠాత్తుగా ఒక చెరువును చూశారు.
ఏయ్, నేను బాగా అలసిపోయాను. నేను కొంచెం నీళ్లు తాగొచ్చా?
మాట్లాడకు. మనం ఈ నీళ్లు తాగకూడదు.
ప్లీజ్ కొంచెం తాగుతాను.
నువ్వా చెరువు దగ్గరికి వెళ్ళావనుకో, నేను నిన్ను అందులోకి తోసేస్తాను.
ఆహారాన్ని వెతికి అవన్నీ ఎంతగానో అలసిపోయున్నా ఆ కోతిరాజు దగ్గర అడక్కుండా ఏ ఒక్కరూ ఆ నీటిని తాగరు. అందువల్ల అవి చెట్టుమీద, చెరువు చుట్టూ ఉన్న గట్టుమీద కూర్చుని ఉన్నాయి. అటువైపుగా వచ్చిన కోతిరాజు వాటిని చూసి,
మీలో ఎవరైనా ఈ నీళ్ళని తాగారా?
లేదు మహారాజా, మీరు చెప్పిన మాటని మేము జవదాటలేదు.
మంచి పని చేశారు.
ఆ తర్వాత అది చెరువు చుట్టూ నడవడం మొదలుపెట్టింది. నీళ్లు తాగడానికి వెళ్లిన జంతువుల పాదపు గుర్తుల్ని గమనించింది. వాటిలో ఏ ఒక్కటీ తిరిగి రాలేదన్న విషయాన్ని కనిపెట్టింది.
అందువల్ల ఈ చెరువు ఒక నీటి రాక్షసుడు ఆధీనంలో ఉందని తెలుసుకుంది.
ఇలా చూడండి మిత్రులారా, నా వెనక ఉన్న నది ఒక రాక్షసుడి ఆధీనంలో ఉంది. ఎవరూ ఇందులోకి దిగకూడదు.
అరెరే, ఇదేమిటి?
కాసేపటి తర్వాత ఏ ఒక్క కోతి నీళ్లు తాగడానికి చెరువులోకి దిగలేదన్న విషయాన్ని రాక్షసుడు తెలుసుకున్నాడు. వెంటనే చెరువు మధ్యలో నుండి అందర్నీ భయపెట్టే ఆకారంతో బయటికి వచ్చాడు. అతనికి పెద్ద కడుపుంది, తెల్లటి మొహము, అందులో పచ్చ రంగులో ఉన్న కళ్ళు, ఎరుపు గోళ్లు, కాళ్ళు ఉన్నాయి.
ఏయ్ కోతుల్లారా, ఎందుకు మీరందరూ ఇక్కడే కూర్చుని ఉన్నారు? ఈ చెరువులోకి దిగి మీరందరూ నీళ్లు తాగొచ్చు కదా.
ఆ రాక్షసుణ్ణి చూసిన వెంటనే కోతులు భయపడిపోయి ఒకదాన్నొకటి కౌగలించుకున్నాయి.
ఇంతకీ నువ్వెవరు?
నేనే ఇందులో ఉన్న రాక్షసుణ్ణి. ఈ చెరువు నాకే సొంతం.
నీటి లోపలికి దిగే వాళ్ళందరినీ నువ్వు తినేస్తావా?
అవును, నేను ఏమైనా చేస్తాను. పక్షులను కూడా తినేస్తాను. నేను అన్నింటినీ తింటాను. మీరు మీ దాహాన్ని తీర్చుకోవడానికి ఈ చెరువులోకి దిగారు అంటే మీలో ఏ ఒక్కరిని వదలను, అందరినీ తింటాను. ముఖ్యంగా నిన్ను తింటాను.
అతను నవ్వాడు. కాని కోతిరాజు ప్రశాంతంగా ఉంది. దాని మనసు తటస్థంగా ఉండిపోయింది.
నువ్వు నన్నో లేక నా రాజ్యపు ప్రజలను తినడానికి నేను అస్సలు ఒప్పుకోను. అయినప్పటికీ మా అందరికీ కావాల్సినంత నీళ్ళని మేము తాగుతాం.
అలా జరిగే అవకాశమే లేదు. నువ్వు ఎలా తాగగలవు?
మేము ఈ అడవిలో ఉన్న బ్యాంబూ చెట్లని స్ట్రాగా ఉపయోగించి నదిలో ఉన్న నీటిని మేమందరం తాగుతాం. అప్పుడు మమ్మల్ని నువ్వు తాకలేవు.
ఏంటి, బ్యాంబో స్టిక్స్ను ఉపయోగించి తాగుతారా?
రాక్షసుడికి కోపం వచ్చింది. కాని వెదురును చూసిన వాళ్ళెవరైనా ఉంటే వాళ్ళకి అన్నీ తెలుసు. వెదురులు పక్కపక్కనే పెరుగుతాయి. అది వరుసగా. వాటిలో చాలా ముడులు ఉంటాయి. వాటిలో ఒక భాగం మాత్రం చాలా చిన్నది. కాని ఆ రాక్షసుడు కోతిని పట్టుకుని దాన్ని లోపలికి లాగి మింగేద్దాం అనుకున్నాడు. అది అసాధ్యమని ఆ వెదురులో ఉన్న ముడులు తెలిపాయి.
ఎంత ధైర్యం ఉంటే నువ్వు నాతోనే ఈ విధంగా మాట్లాడతావు? ఇది నా చెరువు.
ఏది ఎవరికి సొంతం కాదు. ఈ నదిలో పనిచేసే పనివాడివే నువ్వు, అర్థమైందా?
ఆ కోతిరాజు ఒక పెద్ద వెదురును తీసుకొచ్చి అందులో నుంచి ఒక్కో భాగాన్ని ఒక్కో కోతికి ఇచ్చింది. ముందుగా ఒక చిన్న వెదురును తీసుకుని అందులో ఊదింది. వెంటనే ఆ ముడులన్నీ మాయమైపోయాయి. అప్పుడు చెరువులో ఉన్న నీటిని పీల్చడం ప్రారంభించాయి. కోతులు కూడా చెరువులో ఉన్న నీటిని పీల్చుతున్నాయి. మోసపోయిన రాక్షసుడు మళ్ళీ నీటిలోకే వెళ్ళిపోయాడు. కోతిరాజు తనతో ఉన్న కోతులు దాహం తీరిన వెంటనే ఇంకో చోటుకి వెళ్ళిపోయాయి. నీటిలో దిగడానికి ముందు దాన్ని పరీక్షించాలి.